జొమాటో అరుదైన రికార్డును సొంతం చేసుకుంది. అత్యవసర సమయాల్లో ఉన్నవారికి వైద్య సాయం అందించేలా తమ డెలివరీ పార్ట్నర్స్ను తీర్చిదిద్దింది. ఒకే వేదికపై 4,300 మంది డెలివరీ పార్ట్నర్స్కు సీపీఆర్ శిక్షణను అందించి గిన్నీస్ రికార్డును సొంతం చేసుకుంది. ఈ విషయాన్ని ఫుడ్ డెలివరీ కంపెనీ సీఈఓ దీపిందర్ గోయల్ తెలిపారు. ముంబైలో నిర్వహించిన ఒక వేదికలో ఏకంగా 4,300 మంది డెలివరీ పార్ట్నర్స్కు ప్రాథమిక చికిత్స ఎలా అందించాలో నేర్పించినట్లు గోయల్ ఎక్స్ వేదికగా తెలిపారు. దీంతో గిన్నీస్ రికార్డ్స్ సొంతం చేసుకున్నామని, ప్రస్తుతం జొమాటో 30,000 కంటే ఎక్కువ డెలివరీ భాగస్వాములు వైద్యం అందించడానికి, రోడ్ సైడ్ ఎమర్జెన్సీ సమయంలో సాయం అందించడానికి వృత్తిపరంగా శిక్షణ పొందారని రాసుకొచ్చారు. దేశంలోని ఎమర్జెన్సీ హీరోలకు సెల్యూట్ అంటూ ముంబై ఈవెంట్కు సంబంధించిన ఫోటోల్ని జత చేశారు. తమ డెలివరీ భాగస్వాములు ఫస్ట్ ఎయిడ్, సీపీఆర్ అందించడానికి వృత్తిపరమైన శిక్షణ పొందినట్లు జొమాటో తన అధికారిక ఎక్స్ ఖాతా ద్వారా పంచుకుంది. అంతేకాదు, ఈ శిక్షణ తీసుకున్న వారి బ్యాగ్పై గ్రీన్ కలర్ ప్లస్ చిహ్నం ఉంటుందని తెలిపింది. జొమాటో చర్యపై నెటిజన్లు ప్రశంసల జల్లు కురిపిస్తున్నారు. చాలా గొప్ప ప్రయత్నం, ప్రపంచ రికార్డు సొంతం చేసుకున్నందుకు అభినందనలు. డెలివరీ పార్ట్నర్స్కు మీరిచ్చిన శిక్షణ ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది అంటూ నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు.